ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో మరి రేషన్ కార్డుల విషయంలో ఇప్పుడు అవలంబిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు మరి రేషన్ కార్డులు ఇవ్వకుండా కేవలం రేషన్ కార్డుల పేరుతో ఇవాళ ప్రజలను ముప్పు తిప్పలు పెట్టి ప్రజలను మోసం చేస్తూ మళ్ళీ లేనిపోని ఆ నిబంధనలు పెడుతూ మరి ఇవాళ రేషన్ కార్డు కోసం మళ్ళీ మీ సేవకు అప్లై చేసుకున్నామని చెప్పడం ఎంతవరకు కరెక్టు? ఇప్పటికే మూడు సార్లు అయింది మీరు దరఖాస్తులు తీసుకున్న బట్టి. ఇవాళ ప్రజాపాలన అనుకుంటున్నారా లేకపోతే దరఖాస్తుల పాలనగా ఈ రాష్ట్రాన్ని రాబందుల పాలు చేస్తూ ఉన్నారా? మొన్న ప్రజాపాలనలో తీసుకున్న దరఖాస్తులు ఎక్కడికి పోయినాయి? మన గ్రామ సభలని గ్రామ సభలో తీసుకున్న దరఖాస్తులు ఎక్కడ పోయినాయి? మళ్ళీ ఇప్పుడు రేషన్ కార్డు కావాలంటే మళ్ళీ మీ సేవ కేంద్రానికి పోయి మళ్ళీ మళ్ళీ ప్రజలు దరఖాస్తు పెట్టుకోవాలంటే మరి కేవలం ప్రజల్ని దరఖాస్తులకు తిప్పి తిప్పి మీరు ఈ రకంగా ఆగం చేస్తారా? మరి మీకు నిజంగా రేషన్ కార్డు ఇచ్చే ఉద్దేశం ఉంటే మరి ఫస్ట్ ఆ రోజు తీసుకున్న ప్రజాపాలన దరఖాస్తుల్లోనే తీసుకోవాలి. కానీ ప్రతి ప్రతిసారి ఒక ఒక రేషన్ కార్డు కావాలన్నా దరఖాస్తు కావాలంటారు, ఒక ఇల్లు కావాలన్నా దరఖాస్తు కావాలంటారు, ఒక పింఛన్ కావాలన్నా దరఖాస్తు కావాలంటారు, ఒక ఆత్మీయ అదే ఇందిరమ్మ ఆత్మీయ వంచన కావాలన్నా దరఖాస్తు కావాలా, లాస్ట్కి బియ్యం కావాలన్నా దరఖాస్తు కావాలనడం వల్ల ఈ దరఖాస్తుల పాలన ఏందో, ఈ ప్రజాపాలన ఏందో, ఇది ఇందిరమ్మ పాలన కాదు, ఇది రాబందుల పాలన, ఇది రాక్షసుల పాలన. రేవంత్ రెడ్డి కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని గోస పెట్టించడానికే ఇలా ముఖ్యమంత్రి పదవి గద్దెనెక్కి కోట్లు ఓటుకు నోటు పట్టపగలే దొరికినటువంటి దొంగ ఇవాళ పరిపాలన చేతన చేత కాక ప్రజలను కేవలం దరఖాస్తులకే పరిమితం చేస్తున్నటువంటి దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి. మరి ఇవాళ నాలుగు పథకాలని ఆ రోజు హడావిడిగా హడావిడిగా చేస్తే మరి నాలుగు పథకాలు ఎక్కడిచ్చినారు? మరి ఇందిరమ్మ ఇండ్లు లాంటివి, మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లాంటివి, మరి పెన్షన్ లాంటివి, రేషన్ కార్డు లాంటివి, మరి లాస్ట్కి రైతు భరోసా. రైతు భరోసా అయితే ఘోరం. రైతు భరోసా ఏం చేస్తుంది? లాస్ట్కి మండలంలో ఒక ఊరు ఎంచుకొని ఒక ఊరికే రైతు భరోసా ఇస్తుంది. మళ్ళీ మిగతా ఊర్లు ఎక్కడ పోవాలా? మరి వాళ్ళ రాష్ట్రం అంతా ఎక్కడ పోవాలా? మరి ఇట్లా ఉంది పరిస్థితి. అది కాక మన ఎకరలోపు ఉన్నటువంటి రైతులకు ఒక ఎకరలోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా వేసినావు. వేస్తే కూడా అది కూడా మొత్తం సంపూర్ణంగా అందరు రైతులకు వేయలేదు. కేవలం పంతొమ్మిది లక్షల మందికే రైతు భరోసా వేసినావు. మీ ఈ రాష్ట్రంలో ఎకరలోపు ఉన్న వాళ్ళు ఇరవై రెండు లక్షల మంది ఉన్నారు. మళ్ళీ ఇంకా దాంట్లో కూడా రెండు లక్షల మంది కోత పెట్టినావు. అది కూడా మళ్ళీ ఒక ఎకరకి వేసి మళ్ళీ ఆపేసి అంటే మళ్ళీ మిగతా వాళ్ళు ఎక్కడ పోవాలి? రెండు ఎకరాల వాళ్ళు ఎక్కడ పోవాలి? మూడు ఎకరాల వాళ్ళు ఎక్కడ పోవాలి? అంటే కేవలము నువ్వు అన్ని అబద్ధపు మాటలు అసత్య ప్రచారాలతో గద్దెనెక్కి ఇవాళ రైతులను అరిగోసలు పెడుతున్నటువంటి నీచమైన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్. మళ్ళీ అదేవిధంగా అదేవిధంగా రుణమాఫీ అంటివి, ఆ రోజు డిసెంబరు నైన్ అంటివి, మరి డిసెంబర్ నైన్ వా, మళ్ళీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నైన్ వా, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నైన్ వా, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నైన్ పోతే కూడా రుణమాఫీ చేయడానికి దిక్కు లేదు. మరి ఇట్లా ఈ రకంగా ఇవాళ రాష్ట్రాన్ని కేవలము అప్పుల పాలు చేసి అంటే ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేక ఇవాళ ప్రజలను తిక్కవలం చేసే పరిస్థితిలో నువ్వు ఉన్నావు. ఖచ్చితంగా ప్రజలు తిరగబడతారు భవిష్యత్తులో. నీ నీతోన కానే కాదు, ప్రతి వర్గాన్ని కూడా అన్యాయం చేసినావు, ప్రతి వర్గాన్ని కూడా మోసం చేసినావు తప్ప నువ్వు ఏ వర్గాన్ని కూడా మరి ఏ వర్గానికి కూడా న్యాయం చేసే పరిస్థితిలో ఇవాళ లేదు. ఇవాళ నిరుద్యోగుల కంటివి నిరుద్యోగులను నిట్ట నిలువుగా మోస్తే ముంచేస్తేవి. ఆ రోజు మీరు రాహుల్ గాంధీ మీరు రాహుల్ గాంధీ అశోక్ నగర్కి వచ్చి మరి అక్కడ గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులను ఉద్దేశించి మేము వచ్చిన తర్వాత వెంటనే జాబ్ క్యాలెండర్ అంటివి. ఆ జాబ్ క్యాలెండర్ ఎక్కడ పోయినా అర్థం కాని పరిస్థితి. ఇట్లా ఈ రకంగా పాలన అనేది మొత్తం అస్తవ్యస్తం చేసి అర్థం కానట్ట ప్రజలను ముప్పు తిప్పలు పెట్టి కేవలం దరఖాస్తుల కోసమే పరిమితం చేసినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే రేవంత్ రెడ్డి సర్కారే. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, రైతులు తిరగబడతారు, ప్రజలు తిరగబడతారు, నిరుద్యోగులు తిరగబడతారు, సబ్బండ వర్గాలు కూడా తిరగబడతారు. ఖచ్చితంగా నీ భరతం పడతారు. నువ్వు ఇచ్చిన హామీలను మా బీఆర్ఎస్ పార్టీ కూడా నిరంతరం ఎల్లవేళ మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆధ్వర్యంలో నీ మెడలు వంచైనా సరే నువ్వు ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలు అన్నావు, అర అర గ్యారంటీ కూడా అమలు చేయని చేతగాని దద్దమ్మవు ఇవాళ నువ్వు. ఇవాళ మీ ఢిల్లీలో మొన్న ప్రచారం పోయినావు, ఏమని ప్రచారం పోయినావు? మా తెలంగాణలో ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీల పథకాలు హామీలు ఇచ్చినా మరి మీరు కూడా గెలిపిస్తే మీకు కూడా కేవలం తెలంగాణకి ఎట్లయితే గాడిద గుడ్డు ఇచ్చినామో ఢిల్లీకి కూడా గాడిద గుడ్డిస్తామని ఇవాళ కళ్ళబొల్లి మాటలు చెప్పనికపోతే ఢిల్లీ ప్రజలు తెలివైన వాళ్ళు మీకు ఇవాళ గాడిద గుడ్డిచ్చిరి. ఒక్క సీటు, ఒక్క ఎమ్మెల్యే సీటుకి గెలవలేని దద్దమ్మ కాంగ్రెస్ అంటే ఏదైనా ఉందంటే దద్దమ్మ కాంగ్రెస్. అంటే అబద్ధాలు అనేటివి ఈ దేశ ప్రజలు నమ్మరు, కాంగ్రెస్ నమ్మే పరిస్థితి లేదు ఈ దేశము ఖచ్చితంగా. అందుకోసమే మేము మీకు ఎలా ఢిల్లీలో మీకు చుక్కలుగా చూపించినారు ప్రజలు, ఢిల్లీ ప్రజలు. కాబట్టి ఇట్లా అబద్ధాలు చెప్పకుండా మీరు ఏదైతే చేస్తారో అట్లా నిజమైనటువంటి హామీలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, మీరు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.